ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులుగా ఇక్కడికి వచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ పాత్రికేయ మిత్రులకి వివిధ రాజకీయ పార్టీల నాయకులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు నిజంగా ఈ రాష్ట్ర చరిత్రలో ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత సువర్ణ అక్షరాలతో పేదవాళ్ళందరూ కూడా రాసుకొని గుర్తుంచుకోలేనటువంటి రోజు ఇది సాక్షాత్తు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో ఒక దశాబ్ద కాలం పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ళ కార్యక్రమానికి సొంత ఇంటి కలను సాకారం చేయటం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిన రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర మంత్రివర్గం యావత్తు ఈ నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం చెప్పిన గ్యారంటీ ప్రకారం ఈరోజు ఇళ్లకు సంబంధించి ఇంద్రమ్మ ఇళ్లకు సంబంధించి అధికారికంగా ఇక్కడ లాంఛనంగా లాంచ్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా చాలా సంతోషిస్తా ఉన్నాం అంతేకాదు ఆనాటి గత ప్రభుత్వాల హయాంలో కట్టినటువంటి ఇళ్లకు సంబంధించి కూడా ఆ ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు పొందకుండా దశాబ్ద కాలం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు కూడా ఆ పత్రాలు అందించే కార్యక్రమం కూడా ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటున్నటువంటి సందర్భం అందుకే మిత్రులరా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందినమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పేద బలహీన వర్గాలందరికీ కూడా ఈరోజు భద్రాచల రామచంద్ర స్వామి సన్నిధి నుంచి ఒక మంచి శుభ కార్యక్రమం జరుగుతా ఉంది అందరికీ ఇల్లు రాబోతున్నాయనేటువంటి ఆనందాన్ని సంతోషకరంగా ఇక్కడ సభా వేదిక నుంచి వ్యక్తపరుస్తా ఉన్నాం మనందరికీ తెలిసిందే గత పది సంవత్సరాలు పరిపాలన చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఒక వేది ఎక్కడ పనికి వస్తుంది రెండు వేదులు కావాలి అల్లుడు వస్తే ఆడబడుకుంటాడో బెడ్ వస్తే ఆడబడుకుంటుందో గోరగాన కట్టేయాల బడనేడగట్టేయాలని అపహాషం చేసి అందరికీ మాటిచ్చి అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు కూడా ఏ ఒక్క పేదవాడికి ఇల్లు ఇచ్చిన పాపాల పోయినటువంటి ఆ ప్రభుత్వం ఈరోజు మళ్ళీ మాట్లాడటం కోసం ప్రయత్నం చేస్తాం కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ఇచ్చింది ఇచ్చిన గ్యారంటీలు అమలు చేస్తుందా చేయదా మేమే పోరాటం చేస్తామని చెప్తా ఉన్నారు వారందరికీ ఇక్కడి నుంచే సమాధానం చెప్తా ఉన్నాం ఈ రోజు మేము ప్రకటించినటువంటి గ్యారంటీలు కోసమో లేకపోతే మీ మెప్పు కోసమో మేము ప్రకటించలేదు మేము చెప్పిందల్లా ఈ రాష్ట్ర ప్రజల బాధలను చూసి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకుంటే నిధులు నీళ్లు నియామకాలన్నీ కూడా పక్కదారి పట్టిపోతా ఉన్నాయి మనం తెచ్చిన రాష్ట్రాన్ని కాపాడాలి ఆ కాపాడుతూ ప్రభుత్వం ఏర్పాటు చేసే ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసమే మేము ఆరు గ్యారంటీలు ప్రకటించాం ప్రకటించిన ప్రతి గ్యారంటీని కేవలం తొంభై రోజుల్లోనే ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో అమలుగా చూపిస్తా ఉన్నాం మీ అందరికీ తెలిసిందే మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసేటువంటి కార్యక్రమాన్ని మీరంతా ప్రయాణం చేస్తూ చూస్తూ ఉన్నారు అట్లాగే పది లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కింద ప్రతి పేద కుటుంబం అరవ కళ్యాణ కుటుంబం వైద్యం చేపించుకోవడానికి ఇప్పటికే ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం అట్లాగే మీ అందరికీ తెలిసిందే గృహ జ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటును వాడుకున్నటువంటి ప్రతి ఆరాధ కలిగిన కుటుంబానికి బిల్లు లేకుండా జీరో బిల్లు ఇస్తామని చెప్పాం మేము స్పష్టంగా మార్చి ఒకటో తారీఖు నుంచి దీన్ని అమలు చేస్తా ఉన్నాం అట్లాగే ఐదు వందల రూపాయలకే కేవలం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం మేము స్పష్టంగా దాన్ని అమలు చేస్తా ఉన్నాం అదే స్థాయిలో ఈరోజు ఇక్కడ నుంచి ప్రతి శాసనసభ నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందల ఇళ్లకు తగ్గకుండా ఇందిరమ్మ ఇళ్ళకి ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ప్రారంభిస్తా ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా దీన్ని పొందవచ్చని కూడా చెప్తా ఉన్నాం అదే రకంగా ఈ ఇళ్ళ లబ్ధిదారుల కార్యక్రమంలో భాగంగా ఎవరైనా గిరిజనులున్నా దళితులున్నా ఇంకొక లక్ష రూపాయలు యాడ్ చేసి ఆరు లక్షల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం మిత్రులరా ఒక్కసారి ఆలోచించే మనం పెట్టుకున్నటువంటి బడ్జెట్ లో అది కూడా ఓటర్ అకౌంట్ బడ్జెట్ పెట్టుకున్నాం ఇంకా పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టుకోలేదు చెప్పిన మాటల ప్రకారం నిలబెట్టాలనే ఆలోచనతో మనం ప్రవేశపెట్టినటువంటి ఓటర్ అకౌంట్ బడ్జెట్ లోనే ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు ఇల్లు కట్టడానికి బడ్జెట్ లో నిధులు కేటాయించి అధికారికంగా ఈరోజు లాంఛనం చేస్తున్నాం ఇదేదో తూతూ మంత్రంగా ఆషామాషీగా చేస్తున్న కార్యక్రమం కానే కాదు గత ప్రభుత్వాలు చెప్పినట్టుగా రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకుండా పది సంవత్సరాలు మేము డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం ఇస్తాం అని చెప్పి ఆశ పెట్టి ఎవరికి ఇల్లు అనేటువంటి ఆ చరిత్ర కేవలం తొంభై రోజులు కాకుండానే చెప్పిన మాట ప్రకారం బడ్జెట్ లో ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించి కేటాయించిన మాట తప్పకుండా ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళని కేటాయిస్తూ అధికారికంగా చేసేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇందినమ్మ రాజ్యానికి టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఈ ఒక్కదానితోనే స్పష్టత వస్తా ఉందని చెప్పి మీ అందరికీ నేను సహనీయంగా మనవి చేస్తూ ఇక్కడ లబ్ధిదారులకి అట్లాగే పేదవాళ్ళందరికీ ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు కావాలని కోరుకునేటువంటి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి ప్రభుత్వాన్ని ఆస్వాదించండి దయచేసి ప్రభుత్వానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించండి ఏ పేదవాళ్ళ కోసమైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ప్రకటించి అనేక రకాలైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టకుండా రూపాయి రూపాయి పోగేసి దోబరా ఖర్చులు తగ్గించి చెప్పిన మాట ప్రకారం ప్రతి పైసా ఈ రాష్ట్ర ప్రజల కోసమే ఖర్చు పెడుతున్నటువంటి ఇందినజ్యాన్ని ఆస్వాదించాల్సింది అని మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను దయచేసి మీ ఆశస్సులు మీ విజ్ఞప్తులు మీ అభినందనలు